చూస్తున్నారు కదా, ఆ రోజు అయితే కనుక మనము మెంతులు చిన్న డబ్బాలు వేసాం. చూస్తున్నారు కదా, చిన్న డబ్బాలు పనికిరాని పాడేసే డబ్బాలు అయితే మనం ఇలాగా కొద్దిగా మెంతులు వేస్తే ఎంత బాగా పొద వచ్చేసిందో, నిండుగా వచ్చేసింది. మనం రోజు అయితే ఇంకా వాటరు దీంతో ఇలాగ వేసేవాళ్ళం అనమాట. చిన్నగా హోల్స్ పెట్టేసి ఇలాగా వర్షపు వాటర్ పడుతుంది కదా పైనుండి మనకు, ఆ టైపు ఇలాగా ఎక్కువగా మనం డబ్బాలు నిండుగా వేయకుండా ఇలాగ వాటర్ జల్లుతూ ఉంటే కనుక ఇది మనకు చాలా ఫ్రెష్గా మొలుస్తుంది. ఇక్కడ ఈరోజు అయితే కనుక నేను ఒక పని అయితే పెట్టుకున్నానండి, చాలా పెద్ద పని. మా అబ్బాయి అయితే నన్ను అస్సలు వదలలేదు. లేదు మమ్మీ మీరు చేయండి చేయండి అన్నాడు. సరే అనేసి ఎప్పుడు ఐస్ క్రీమ్ డబ్బాలు తెచ్చుకోవడం, తినడము, పెట్టడం అలా చేస్తున్నారు. మొత్తానికైతే పది పన్నెండు డబ్బాలు అయితే ఇంటి నిండా అయిపోయినాయి. నాకు పాడేయాలనిపించలేదు. ఎందుకంటే ఎప్పుడైనా మనం పిక్నిక్ అయినా కానీ సరే, బయటికి వెళ్ళేటప్పుడైనా కానీ సరే, టూర్ వెళ్ళేటప్పుడైనా కానీ సరే, ఏ మిక్చర్ అయినా కానీ సరే, జంతికలైనా కానీ సరే, మన ఫుడ్ అయినా కానీ సరే పెట్టుకొని వెళ్ళొచ్చు, తినేసి పాడేయచ్చు అక్కడ. దానికైనా పనికి వస్తాయి కదా అని ఎత్తి పెట్టాను. కాకపోతే మా అబ్బాయి అన్నాడు, డాబా మీద అయితే కనుక మొత్తానికి మనకు డాబా అంతా గలీజ్ అయిపోతుంది, వద్దు వద్దు అని చెప్తే కనుక మా అబ్బాయి అన్నాడు, ఐస్ క్రీమ్ డబ్బాలు వేస్ట్ చేయకు మమ్మీ, ఇలాంటివి అయితే ఇంకా బాగుంటుంది కదా. సరే అయితే ఇంకా డాబా మీద అయితే ఒప్పుకోవడం లేదు కదా, చిన్న డబ్బాల మీద అయితే ఇంకా నువ్వు ఇలాగ మట్టి తెచ్చి పెడతా నేను, ఈ మట్టితో నువ్వు ఇలాగా చిన్నగా పుదీనా కానీ కొత్తిమీర కానీ మెంతులు కానీ ఏదైనా కానీ సరే వేసుకోవచ్చు మమ్మీ అని చెప్పాడు. అయితే ఇంకా బాగా ఎండ అయితే ఇంకా కాస్తుంది ఒక పక్కన, నేనైతే ఇంకా కూర్చున్నాను. అయితే మా అబ్బాయి మట్టి తెచ్చి ఇచ్చాడండి. ఆ మట్టి అయితే ఇంకా కొద్దిగా రాళ్ళు రాళ్ళు చిన్న చిన్న ఇసుక ఇసుక లాగా ఉందన్నమాట. ఇప్పుడైతే మూడు డబ్బాలు అయితే పెట్టుకున్నాను. ఆ డబ్బాలకైతే చిన్న హోల్స్ అయితే పెట్టామండి కింద అడుగున. ఆ హోల్స్ పెట్టిన తర్వాత మేము ఇలాగ మట్టి అయితే నింపేస్తున్నాము డబ్బాలలో. ఈ ఐస్ క్రీమ్ డబ్బాలు చాలా అంటే చాలా పనికొచ్చాయి, చూస్తున్నారు కదా మీరే. ఇప్పుడు నేనైతే ఇంకా మట్టి అంతా మూడు దాంట్లో నింపేసి ఇక్కడ కొద్దిగా వాటర్ అయితే జల్లుతున్నాను. మరి పూర్తిగా మట్టి అనేది గట్టిగా ఉంది, అది కొద్దిగా తేమ చేస్తే బాగుంటుందని తేమ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా నేను ఇక్కడ ధనియాలు మెంతులు రెండు అయితే డాబా పైకి తీసుకొని వచ్చానండి. ఎప్పుడైనా మనకు అర్జెంట్ అంటే కనుక కొత్తిమీర అయినా మెంతులైనా కానీ సరే దో అంత దూరం వెళ్ళాలంటే వెళ్ళలేము. అందుకనేసి మా అబ్బాయి అన్నాడు, మమ్మీ ఎప్పుడైనా నీకు అవసరానికి పనికొస్తుంది కదా, ఇలాంటివి చిన్న చిన్న వల్ల చేసి మనము పెట్టుకుంటే చిన్న చిన్న డబ్బాలలో నువ్వు పెద్ద శ్రమ పడ అవసరం లేదు, నువ్వేం కలుపు మొక్కలు తీయ అవసరం లేదు, ఇలాగ చిన్న చిన్న డబ్బాలలో వేస్ట్ అయ్యే డబ్బాలలో నీకు పనికొచ్చే కా ఆకుకూరలు ఏవైనా వేసుకోవచ్చు మమ్మీ అని చెప్పాడు. సరేలే అనేసి ఇంకా అబ్బాయి మాట కాదనలేక నేను పైకి వచ్చేసి ఇలాగైతే ఇంకా చేస్తున్నాను. ఇక్కడైతే మెంతులైతే ఆల్రెడీగా వేసానండి ఒక డబ్బాలో. కొత్తిమీర ఇక్కడ వేయాలనేసి ధనియాలు అయితే కనుక ఒక కవర్ మీద వేసేసి అవి మాత్రం మనము ఒకటిలో రెండు ముక్కల్లాగా ఉండాలా. మనము ఎలా తీసుకున్నామో ధనియాలు అలాగా రౌండ్ షేప్లో వేస్తే కనుక మనకు ధనియాలు అనేటివి మొలవండి. అందుకనేసి నేను కొద్దిగా ఇక్కడ పార చిన్నది తాపి తీసుకొని ఆ తాపి ద్వారా నేను ఒకట్లో రెండు ముక్కల్లాగా నలగొడుతున్నాను అనమాట. ఇప్పుడు నలిగిన దానిలకు ఇలాగా నిండుగా అయితే వేసేస్తున్నాను డబ్బాలో. మన దగ్గర ఇంకా చిన్నది కొద్దిగా ఎలడుపుగా ఉండింది ఏదన్నా ఉండింది అనుకోండి, చాలా చక్కగా వేసుకోవచ్చండి మనం ధనియాలు కానీ మెంతులు కానీ. ఇంట్లోకి మనకి ఎప్పుడన్నా అర్జెంట్ అన్నప్పుడు ఇలాగ ఫ్రెష్గా మనము అంటే మందులు లేకుండా ఏమీ లేకుండా జస్ట్ మట్టి ఉంటే చాలండి. పనికిరాని డబ్బాలు ఏమున్నా కానీ సరే, మరి పెద్ద పెద్దవి లేకుండా ఇలాంటి చిన్న చిన్న ఉన్నా కానీ సరే చాలు మనకు. ఒక నా నేనైతే ఇక్కడ మొత్తానికి ఏడెనిమిది డబ్బాలు అయితే ఉన్నాయి నా దగ్గర. మట్టి అయితే కనుక మూడు డబ్బాలకి తీసుకొని వచ్చాడనేసి ఆ మూడు దానిలోనే నింపేస్తున్నా నేను. చూద్దాం ఎన్ని రోజులకు వస్తుందో, మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. వేసేసి ఇంకా ఇలాగైతే ఇంకా వదిలేసి వచ్చేద్దాం అనుకున్నాము. వేసిన వెంటనే మరి ఎండలు పెట్టకుండా కొద్ది ఇప్పుడైతే ఇంకా మొత్తానికైతే నింపేసానండి. ధనియాలకు ధనియాలు మాత్రం రెండు బాక్సులలో వేసాను, ఐస్ క్రీమ్ బాక్సులు చిన్న బాక్సులలో. ఆ తర్వాత పై పైన మట్టి అయితే కనుక అలాగ పై పైన కొద్దిగా జస్ట్, ఎందుకంటే మనం వాటర్ జల్లినప్పుడు అవి పైనే తేలుతూ ఉంటే కనుక మనకు ఆ మొక్కలు అనేటివి రావు. అందుకనేసి కొద్దిగా మట్టి అయితే కనుక ఇక్కడ పై పైన కొద్ది కొద్దిగా లైట్గా అయితే వేస్తున్నాను. ఈ విధంగా అయితే కనుక మూడు డబ్బాల నిండగా నేను మట్టి అయితే కనుక ఇలాగ వేసాను. మనము చిన్న చిన్న డబ్బాలు కదా, మరి ఎప్పుడైనా కానీ సరే మనకి వద్దనుకున్నప్పుడు కూడా మట్టితో సహా బాక్సులు పాడేయవచ్చు. అందుకనేసి మరి పెద్ద పెద్దవి హెవీగా పెట్టుకోకుండా లైట్ వెయిట్గా అయితే కనుక పెట్టుకున్నాను. పిల్లలు వెళ్తూ వెళ్తూ పాడేసి రాండ్రా అని చెప్పినా కానీ సరే మనకి ఈ పంట అయిపోయినాకైనా సరే మనం పాడేసుకొని రావచ్చు. లేదంటే కనుక మళ్ళీ కావాలనుకుంటే కనుక మళ్ళీ వేసుకోవచ్చు. కాకపోతే కనుక చాలా అంటే చాలా న్యాచురల్గా మనకు ఈ పంట చాలా బాగుంటుందండి. కొత్తిమీర అయినా కానీ సరే, పుదీనా అయినా కానీ సరే, మెంతం కూర అయినా కానీ సరే, పాలకూర అయినా సరే, చుక్కకూర అయినా కానీ సరే, చాలా అంటే చాలా బాగా ఇలాంటి డబ్బాలలో వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇక ఒక పక్కనైతే కనుక పెట్టేద్దాము. చూస్తున్నారు కదా, చిన్న లైట్గా మెహందీ జాడుకి మెహందీ పేడు కింద అయితే పెట్టేస్తున్నాను. అలా పెట్టేసి ఇలాగా వదిలేస్తున్నానండి. ఇప్పుడైతే నేను కిందికి వెళ్ళిపోతున్నాను. చూద్దాము ఒక రెండు మూడు రోజుల తర్వాత ఎలా ఉంటుందో చూద్దామా. సరే అయితే మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత నేను డాబా ఎక్కానండి, చూద్దాం. చూడండి మెంతమాకైతే ఇంకా బాగా మొలిచిందండి. మెంతమాక మనకి ఏం లేట్ అయితే అవ్వలేదండి. మూడు నాలుగు రోజులకైతే ఈ విధంగా అయితే మెంతమాకు అయితే ఇంకా ఫాస్ట్గా వచ్చేసింది. కొత్తిమీర అయితే అంత ఫాస్ట్గా అయితే రాదండి. ఇదైతే ఇంకా మనకు ఒక వారం తర్వాత అండి, ఇది వారం తర్వాత నిండిపోయిందండి మెంతమాకు అయితే కనుక. అసలు చూస్తున్నారు కదా, మనకు అర్జెంట్ అంటే కనుక అసలు మనం బయటికి వెళ్ళలేము. అలాంటప్పుడు ఇలాంటి వేస్ట్ డబ్బాలలో ఇలాగ పంట అనేది మనం వేసుకోవచ్చు. ఇప్పుడు ఎనిమిది రోజుల తర్వాత నిండుగా మెంతమాకు వచ్చింది. కొత్తిమీర అప్పుడప్పుడు వస్తుందన్నమాట. అంటే ఇంకా టైం పడుతుంది కొత్తిమీరకైతే కనుక, మెంతమాకుకైతే అంత టైం పట్టదండి. మూడు రోజులకి నిండుగా వచ్చేసింది. ఆ తర్వాత ఎనిమిది రోజులకి అలాగ బాక్స్ నిండుగా వచ్చేసింది. అసలు ఎంత నిండుగా వచ్చిందంటే అసలు నేను వేసింది నాలుగు గింజలు వచ్చింది. చూడండి ఎలాగొచ్చిందో చూస్తున్నారు కదా. పది రూపాయలు గింజలు తెప్పించాను, ధనియాలు పది రూపాయలు, మెంత మెంతులు పది రూపాయలు తెప్పించాను అనమాట. అందుకనేసి ఇలాగ జల్లానండి. అదే మనం బయటికి వెళ్తే కనుక ఒక్కొక్క కట్ట.
చూస్తున్నారు కదా, ఆ రోజు అయితే కనుక మనము మెంతులు చిన్న డబ్బాలు వేసాం. చూస్తున్నారు కదా, చిన్న డబ్బాలు పనికిరాని పాడేసే డబ్బాలు అయితే మనం ఇలాగా కొద్దిగా మెంతులు వేస్తే ఎంత బాగా పొద వచ్చేసిందో, నిండుగా వచ్చేసింది. మనం రోజు అయితే ఇంకా వాటరు దీంతో ఇలాగ వేసేవాళ్ళం అనమాట. చిన్నగా హోల్స్ పెట్టేసి ఇలాగ వర్షపు వాటర్ పడుతుంది కదా పైనుండి మనకు, ఆ టైపు ఇలాగా ఎక్కువగా మనం డబ్బాలు నిండుగా వేయకుండా ఇలాగ వాటర్ జల్లుతూ ఉంటే కనుక ఇది మనకు చాలా ఫ్రెష్గా మొలుస్తుంది. ఇక్కడ వచ్చేసి మెంతాకు వేసాను, ఇక్కడ వచ్చేసి ధనియాలు వేస్తే మనకు కొత్తిమీర ఫ్రెష్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, కొత్తిమీర అంటే మనకు ఇంకా కొద్దిగా ఎదగాలి. మా ఇంట్లో మా పిల్లలు అస్తమానం ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని తెచ్చుకునేటోళ్ళండి. ఐస్ క్రీమ్ అంటే ఇంకా బోల్డ్ డబ్బాలు అయిపోయినాయి ఇంట్లో, పాడేయడం ఎందుకు అనేసి మా అబ్బాయి నాకైతే ఇంకా ఒక ఐడియా ఇచ్చాడు. మమ్మీ మనం చిన్న ప్లేస్లో అయినా కానీ సరే ఏమైనా కానీ సరే గింజలేసి పండించవచ్చు అనేసి. అయితే ఏం పండిస్తాం రా, అంత ఫాస్ట్గా వచ్చే గింజలు ఏమి ఉండవు కదా, అన్ని పొదలు పెద్దగా వస్తాయి కదా అన్నాను. పొదలు అయితే పెద్దగా ఏం రావు మమ్మీ, మనము ఫ్రెష్గా అయినా కొత్తిమీర కానీ లేకపోతే కనుక మెంతాకు కానీ లేదంటే గోంగూర అయినా కానీ సరే, పాలకూర అయినా కానీ సరే, తోటకూర అయినా సరే, ఇలాంటివి మనము ఇంట్లోనే డాబా పైన పెట్టుకుంటే కనుక పొదలు పొదలుగా నిండుగా డబ్బాలు నిండుగా వస్తాయి. ఈ డబ్బాలు ఎందుకు వేస్ట్ అని చెప్తున్నావు, ఏం వేస్ట్ కాదు అనేసి కొద్దిగా మట్టి అయితే వాడే నింపేశాడు. మొత్తానికి కొద్దిగా మామూలు మట్టిని కొద్దిగా ఇసుకేసి నింపేసి మొత్తానికైతే ఇంకా అరేంజ్ చేసి ఇచ్చాడు. కింద వీళ్ళకి మాత్రం హోల్స్ అయితే వేయాలండి కంపల్సరీగా, ఒక నాలుగైదు హోల్స్ కనిపించవు అవి. మనకి ఎప్పుడైనా అర్జెంట్ అంటే మనము రైతు బజార్కి వెళ్ళగలుగుతామో లేదో, అందుబాటులో మనకు అప్పుడు ఉండవు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇలాగ వేసి పెట్టుకుంటే కనుక ఎంత ఆకు వచ్చిందో చూడండి. మనం వేసింది ఇక్కడ పిరికడే పిరికడ ఆకు, పిరికడ మెంతులు తీసుకొని వేసాము. ఫ్రెష్ అయిన ఆకు ఎంత వచ్చిందో చూడండి, మీరే చూడండి. ఇక్కడ ఫ్రెష్ అయిన కొత్తిమీర, ఇది నాటు కొత్తిమీర అండి. మామూలుగా హైబ్రిడ్ అంటారు కదా, అది కాదండి ఇది, ఇది నాటు కొత్తిమీర. మనం చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు చిన్న చిన్న కొత్తిమీర కట్టలు తీసుకునేటోళ్ళు, అలాంటి కొత్తిమీర అండి ఇది. చాలా ఫ్రెష్ అయిన కొత్తిమీర, నాటు కొత్తిమీర. ఇప్పుడు నేను ఏ చికెన్ మటన్ వండినా కానీ సరే ఈ ఫ్రెష్ అయిన కొత్తిమీర తీసుకెళ్ళి అక్కడ అరేంజ్ అంటే వేసి వండుతాను. ఇప్పుడైతే మా అబ్బాయి ఇంకా తీయండి మమ్మీ, ఇంకా తీయండి మమ్మీ. అప్పటికప్పుడు ఫ్రెష్గా మనము తీసుకెళ్ళి పుదీనా మేతి తీసుకెళ్ళి మేతి పప్పు కానీ లేదంటే ఇంకా మేతి వంకాయ అయినా కానీ సరే వండుకొని తినొచ్చు. మేతి చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడైతే ఇంకా నేను మేతి తీసేస్తున్నాను. తీసిన వెంటనే మళ్ళీ ఒక్కరోజు వదిలేసి రెండో రోజు నేను మళ్ళీ మేతి కానీ లేదంటే కొత్తిమీర కానీ మార్చి వేస్తాను. ఇదే పంట వేస్తే కనుక మళ్ళీ రావడం కొద్దిగా కష్టమే. వావ్ వావ్, ఏటండి ఇది?
వావ్, ఎలాగొచ్చిందో చూడండి. వేర్లతో సహా ఇలా తీస్తే ఇలాగ వచ్చేస్తుంది, మట్టితో సహా వచ్చేస్తుంది. నేను అనుకుంటున్నాను కటింగ్ చేసేసి అలాగే వదిలేస్తే కనుక మేతి ఇంకా వస్తుందేమో, రాదా? మీరు కామెంట్లో చెప్పండి వస్తుందా రాదా నాకు తెలియదు. నేను అనుకుంటున్నాను ఈ మేతి అనేది ఇక్కడ వరకు కటింగ్ చేసేసి జస్ట్ ఇలాగ కటింగ్ చేసేసి ఆకు అనేది అలాగ వదిలేస్తే మనకు, అంటే ఆకు ఒకటి తీసేసుకొని ఏర్లు ఇలాగ వదిలేస్తే ఇంకా మరి పొద అనేది ఇంకా బాగా వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా మేతి చాలా మంచిదండి. ఇలాగ మనం ఏం పెద్దగా పంట అంటే కనుక చిన్నగా మనము ఇండ్లలోనే వేసుకొని పండించుకొని తినే ఆకుకూరలు అయితే కనుక ఈజీగా ఇలాగ పండించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేనైతే కనుక ముదులుగు తీయకుండా జస్ట్ ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూద్దాము అవి వస్తాయేమో, మళ్ళీ ఏర్లు అయితే వదిలేస్తున్నాను కదా. మొత్తానికి అయితే పంట తీసేస్తున్నానండి. మా పొలంలో ఉన్న పంటనైతే తీసేస్తున్నాను. నాకు నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మనం ఇలా కూడా పండించుకోవచ్చు. చూస్తున్నారు కదా, అప్పటికప్పుడు అర్జెంట్ అంటే మనము వెళ్తామో వెళ్ళలేమో బయటికి, అర్జెంట్ అంటే ఇలాంటివి మనం పండించుకొని మన చేతులతో మనం పండించి ఇలాగ వండుకొని తింటే దాని మజానే వేరు. ఇందులో అయితే మందులు గింజలు ఏమి యాడ్ చేయలేదండి, జస్ట్ వేసాను గింజలు, చక్కగా మొలిసిపోయిందండి మట్టితో. ఎంత బాగా మొలిచిందంటే అసలు లేతగా ఉంది చూడండి. వంకాయ మేతి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది వంకాయ మేతి. ఇంకా ఇవైతే ఇలాగే వదిలేస్తున్నాను. మళ్ళీ ఒక ఎనిమిది రోజులు చూస్తాను, మళ్ళీ ఏమన్నా వస్తే రావచ్చు, లేదంటే మళ్ళీ ఆ మట్టి పాడేసి మళ్ళీ గింజలు అయితే వేసి ఇలాగే పండిస్తూ ఉంటాను. మీరు కూడా ఖాళీగా ఏమైనా ప్లేసులు ఉన్నా కానీ సరే, లేదంటే ఇంకా ఏదైనా ఉన్నా కానీ సరే, చిన్న డబ్బాలు వేస్ట్ డబ్బాలను పాడేయకండి. ఇలాగ వేసి పెట్టుకొని అలా పాడేస్తే అదే మొలుస్తుంది. జస్ట్ పది రూపాయలు కూడా వేయలేదు నేను మెంతులు, తెలుసా. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే ఇంకా ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ అస్సలు మర్చిపోకండి. Thank you so much. Allah Hafeez. ఒకసారి మా సిటీ చూడండి, రౌండ్గా తిప్పమ్మ ఒకసారి.